ఈ తెలంగాణ రాష్ట్రం పూర్తిగా అభివృద్ధి అయిందని మేమందరం భావిస్తూ ఉన్నాం. అందుకోసం జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రజలందరూ కూడా ఇలాంటి చిల్లర ఎత్తుగళ్లకి మీరు నమ్మాల్సిన అవసరం లేదు, లొంగిపోవాల్సిన అవసరం లేదు. మీరు మాగంటి గోపి గారి యొక్క సేవలు మీ అందరి మనసుల్లో ఉన్నాయి. కేసీఆర్ గారు ప్రభుత్వం చేసినటువంటి సేవలన్నీ కూడా మీ మనసుల్లో ఉన్నాయి. వాటన్నిటిని మీరు మనసులో పెట్టుకొని మీరు గుర్తు మాగంటి సునీతమ్మ గారిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ రావటం బాధాకరం. ఎందుకంటే మా మిత్రుడు గోపీనాథ్ గారు మాతో మరి మూడు టర్ములుగా ఇక్కడ ఎమ్మెల్యేగా గెలవటం జరిగింది. ఒక వ్యక్తి 3 సార్లు ఎమ్మెల్యే గెలిచిందంటే అన్ని సామాజిక వర్గాలతో మమేకమైన జీవించిన వ్యక్తి గోపీనాథ్ గారు. ఎందుకంటే నేను ఆ కాన్స్టిట్యున్సీలో తిరుగుతుంటే మరి అన్ని మతాలకు చెందినవారు, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, మరి మైనార్టీస్కి కానీ, అసలు అందరూ ఉదయంలో ఇంటింటికి పోతే ఆయన యొక్క ఉదయంలో ఆ గోపీనాథ్ గారు ప్రతి ఒక్కళ్ళ మనుషుల్లో ఉదయాల్లో నిలిచిపోయిన వ్యక్తి. దానికి మరి అందరూ కూడా సునీతమ్మ గారికి మా నాయకుడు కేసీఆర్ గారు మరి గోపీనాథ్ గారి యొక్క సేవలను గుర్తించి మరి టికెట్ ఇవ్వడం జరిగింది. దానికి అన్ని మతాలకు అతీతంగా అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేసి ఆమెను ఆశీర్వదించాలని కోరుతున్నాం. ఒక విషయం ఏంటంటే మహానుభావుడు కేసీఆర్ గారు సరే కులాలకు అన్ని కులాలకు కూడా బిల్డింగ్ అన్ని వసతులు కల్పించి అందరినీ కూడా మరి పైకి తీసుకొచ్చిన వ్యక్తి. మరి అలా తెలంగాణ రాకపోతే ఈ అందరు మాట్లాడే మంత్రులు కానీ ఎవరు కానీ మరి ఎక్కడుండేవాళ్ళు. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ఆ మహానుభావుని యొక్క గొప్పతనంతో అన్ని కులాలని అసలు ఏ గవర్నమెంట్లో కూడా ఎన్ని గవర్నమెంట్లు చూసినాం కానీ 50 సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నా కూడా ఏ గవర్నమెంట్ అన్ని కులాలను గౌరవించిన వ్యక్తి లేరు, ఒక్క మహానుభావుడు కేసీఆర్ గారు తప్పితే. మరి కేసీఆర్ గారు చేయబట్టే ఇవాళ అన్నీ ఒక హైదరాబాద్ అని ప్రపంచ పటంలో తెలంగాణ ప్రత్యేక వచ్చిన తర్వాత ప్రపంచ పటంలో గుర్తింపు పొంది అన్ని రకాలుగా అన్నింటిలో అభివృద్ధి సాధించి పెట్టిన వ్యక్తి కేసీఆర్ గారు. సరే, విషయాలు ఏదైనా ఉండొచ్చు కానీ కులాలకు అతీతంగా కులాలు అడ్డం పెట్టి రాజకీయాలు చేయటం అవసరం లేని పని ఇప్పుడు. అయినా గోపీనాథ్ గారు ఒక జూబ్లీహిల్స్లో అభివృద్ధి చూస్తే కేసీఆర్ గారి దగ్గర నుంచి తీసుకొచ్చిన ఫండ్స్ కానీ ఇది కానీ అభివృద్ధి చూస్తే అక్కడ ప్రజలందరూ కూడా వాళ్ళకి తెలుసు గోపీనాథ్ గారు ఎట్లా మమేకమైపోయాడో, అన్ని కులాలతో అన్ని మతాలతో అందరితో కూడా మమేకమై పనిచేసినాడు. కాబట్టి మేమందరం కూడా మరి అన్ని మతాలని కులాలని అందరినీ కూడా కోరేది ఏంటంటే కేసీఆర్ గారు, ఎందుకంటే మాకు 5 ఎకరాలు ఒక కమ్మ కులస్తులు కూడా ఆలోచన చేయాలి. అసలు ఎక్కువ బెనిఫిట్ పొందింది ఈ రాజ్యం సక్రంగా లా అండ్ ఆర్డర్ అన్ని మెయింటైన్ చేయటం వల్లనే ఇవాళ హైదరాబాద్లో అన్ని రకాలుగా అందరం అభివృద్ధి చెందినారు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి, విఘ్నులు అందరూ. కాబట్టి మీరందరూ కూడా కారు గుర్తుకి మన కేసీఆర్ గారికి మరి సునీతమ్మ గారికి వేసి జూబ్లీహిల్స్లో మళ్ళీ తిరిగి ఒకసారి మరి ఆమెను గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మా కార్పొరేటర్ ఏంది, జూబ్లీహిల్స్ కార్పొరేటరు ఒకసారి ఒక 2 నిమిషాలు మాట.
మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. జూబ్లీ హిల్స్లో ఈరోజు ఎందుకు కారు గుర్తుకు ఓటేయాలి, దీనికి సమాధానం ప్రజలు చెప్తారు. ఎందుకంటే 10 సంవత్సరాలు మాగంటి గోపీనాథ్ గారి ఆధ్వర్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్ని అంటే 80% వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసి ఈరోజు ప్రతి ఏ గల్లీకి వెళ్ళినా ఏ రోడ్డుకి వెళ్ళినా కూడా మాగంటి గోపీనాథ్ గారి శిలాఫలకం ఉంటుంది. అది కేసీఆర్ గారి ప్రభుత్వంలోనే 10 సంవత్సరాల మా ప్రభుత్వంలోనే జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు. అలాగే ఈరోజు అవన్నీ చూసి మాగంటి గోపీనాథ్ గారి సేవల్ని చూసి జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలందరూ ఈరోజు వారి లేని లోటు అనేది తీరనిది. కాబట్టి వాళ్ళ కుటుంబానికి అండగా ఉండాలని ఈరోజు కేసీఆర్ గారి నిర్ణయం తీసుకొని మాగంటి సునీత గారిని మా అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది. కానీ ఆవిడ మీద చాలా దుష్ప్రచారాలు చేస్తున్నారు. మేము ఒక మహిళగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ మహిళలందరూ కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తారు. ఒక మహిళ తన బిడ్డల్ని కూడా, ఇంట్లో ఉన్న ఆడపిల్లలు అలాగే వాళ్ళ అబ్బాయి కూడా ఇంటింటికి గడప గడపకి తిరిగి తన తండ్రి ఆశయాల్ని నెరవేర్చాలి, ఏదైతే సగంలో ఆగిపోయి ఉన్నాయో ఆ అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో తన తండ్రి ఆశయాలు నిలబెట్టాలని ఆ ఇద్దరు ఆడపిల్లలు తిరుగుతున్నారు, అలాగే ఆవిడ తిరుగుతున్నారు. ఒక మహిళలందరూ కూడా ఏదైతే ప్రభుత్వ మంత్రులు ఉన్నారో వాళ్ళందరూ ఏదైతే దుష్ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఒక మహిళలందరూ కూడా దీనికి తిప్పి జవాబు చెప్పబోతున్నారు. నవంబర్ 11 రోజు కారు గుర్తుకు ఓటేసి మా అభ్యర్థి మాగంటి సునీత గారిని భారీ మెజారిటీతో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలిపించబోతున్నారు. అలాగే కేసీఆర్ గారు, ముఖ్యంగా కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి, సంక్షేమం, ఇంటింటికి కూడా మాగంటి గోపీనాథ్ గారు ఏదైతే సంక్షేమ పథకాలు అందించేవారో వాటిని ఇంటింటికి తీసుకెళ్లి గడప గడపకి అందించిన మహానేత మాగంటి గోపీనాథ్ గారు. కాబట్టి వారిని గుర్తు చేసుకుంటూ వారికి ఘన నివాళిగా మేము ఈరోజు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తుకు ఓటేసి అదే వారికి ఇచ్చే ఘన నివాళి అని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు.
కార్పొరేటర్ శ్రీనివాసరావు గారు.
మాగంటి గోపీనాథ్ గారి అకాల మరణంతో ఏర్పడినటువంటి వచ్చిన ఈ ఎలక్షన్స్లో గోపీనాథ్ గారు మిస్సెస్ పోటీ చేస్తున్నారు. గత 3 దఫాలుగా జూబ్లీహిల్స్ ప్రజల మన్ననలు పొంది ఏకగ్రీవంగా అతిరథంగా గెలుస్తున్నటువంటి మాగంటి గోపీనాథ్ గారు చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రాతిపదికగా ఈ ఎలక్షన్స్లో మాగంటి గోపీనాథ్ గారి మిస్సెస్ని ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. నగర ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ పట్ల ఎంతో అభిమానంతో టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసినటువంటి అభివృద్ధి పట్ల నగర ప్రజలందరూ కూడా ఏకగ్రీవంగా మొత్తం కంప్లీట్ అన్ని సీట్లు కూడా టీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది. మరి గత 2 సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి చూస్తుంటే మరి చాలా చాలా ఇదిగా ఉంది. రోడ్లు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, మరి మున్సిపల్ శాఖ మరి ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంచుకొని మరి ఇంత దుర్భరంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నట్టయితే రాబోయే కాలంలో మళ్ళీ కాంగ్రెస్కే ఓటేస్తే మరి ఇది చాలా గొప్పగా మేము పరిపాలిస్తున్నామని మీరు అనుకుంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మాగంటి గోపీనాథ్ గారి మిస్సెస్ ఓటేసి గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం.